బృహస్పతిః ధ్రువందయంద్రష్టరాష్ట్రం
నా కొద్దిగా వెనక్కి రా నాన్న.
సూర్యాదీనాం గ్రహాణ అత్యంతానుకూల్యత ప్రసాద సిద్ధిరస్తు. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవలం తదేవ లక్ష్మీపదేంకర స్మరామి స్మరామి. అయం ముహూర్త అయం ముహూర్తస్తు ముహూర్తోస్తు
వచ్చాడు, ఇక్కడ వచ్చాడు.
కొద్దిగా వెనక్కి రా అన్న.
సూర్యాదీనాం గ్రహాణ అత్యంతానుకూల్యత ప్రసాద. శ్రీమద్వేంకటనాథాయ శ్రీరామ సోమవరాతే యతో నిరః దివేరసః సనః పరచ దుర్గా నివన గృహ ప్రవేశాంగ సమయే దేవత వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వ కార్యేషు సర్వదా. శ్రీమన్మహాగణాధిపతయే నమః. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం అత్యంతానుకూల్యతా ప్రసాద సిద్ధిరస్తు. శ్యామోదయోర్జనార్దనః ఇష్టదేవతాభ్యో నమః. యశివో నామరూపాభ్యాం యా దేవీం సాయినీం శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. కస్యామూర్తయే జై నమః పార్వతీపతయే హర.
రా స్వామి, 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 ఒక నిమిషం ఉండు స్వామి, ఒక నిమిషం.
విష్ణుపాదోదకం తీర్థం పావనం ధనం ధాన్యం బహుత్రలాభం ప్రతి సంవత్సరం దీర్ఘమాయు.
కొంచెం.
Sir.
Okay.
Okay.
MLA పెద్దలు గౌరవనీయులు పల్లె సింధూరారెడ్డి మేడం స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరు రావాల్సిందిగా కోరుకుంటాను.
Okay ma'am, okay ma'am. చూడు పెద్దనా.
నర్సమ్మలు వచ్చినారా?
ఓకే.
చలపతి, కేశాపురం, కొత్తచెరువు మండలం.
సాయి సారు వచ్చేటట్టు చేసి సాయి ఫోటో బాగా చేసాయి.
కొంచెం గోపాల్, బుగ్గపల్లి. ఇదేనా?
పెద్ద ఇటు చూడు.
ఉన్నారా?
Okay ma'am.
చూడండి అన్న.
పి
మ్యామ్ మ్యామ్
చిన్న చిన్న బాబు, ఇదే చిన్న బా, చిన్న బా, చిన్న బా, పట్టుకో.
స్టేషన్ వాళ్ళ ఆఫీస్ ప్రారంభోత్సవానికి మరియు ఈ మూడు మండలాలకు సంబంధించి నలభై ట్రాన్స్ఫార్మర్ డిస్ట్రిబ్యూషన్కు వచ్చిన ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన ఈ గౌరవనీయులు శివరాం గారికి, స్థానిక శాసనసభ్యులు శ్రీమతి పల్లె సింధూరారెడ్డి గారికి, వేదిక మీద ఉన్న నాయకులకు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన రైతులకు, పాత్రికేయులకు మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఇరవై మూడు లక్షల రూపాయలతో ఒక మంచి భవనాన్ని నిర్మించి ఈ ఆఫీస్కి ఇప్పుడు ఇచ్చినాము. ఇది చాలా సంతోషకరమైన కార్యక్రమం అని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. అదే సమయంలో నలభై ట్రాన్స్ఫార్మర్లు, ఓ ట్రాన్స్ఫార్మర్ లక్ష యాభై వేల రూపాయలు చేస్తుంది. మీ దగ్గర పదివేల రూపాయలు మాత్రమే డిపాజిట్ కట్టుకొని మిగతా అంతా పోల్లు కానీ, కండక్టర్ కానీ, ట్రాన్స్ఫార్మర్లు కానీ ప్రభుత్వం అన్నీ భరించి మీకు ఇస్తున్నందుకు చాలా ఆనందంగా ఉందని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. మీకు తెలియంది కాదు, భారతదేశం వ్యవసాయక దేశం. డెబ్బై పర్సెంట్ రైతులంతా వ్యవసాయం మీద ఆధారపడి బతుకుతున్నారు. పూర్వకాలంలో రైతులంటే విపరీతమైన గౌరవం ఉండేది, విపరీతమైన పేరు ప్రఖ్యాతులు రైతులకు ఉండేటివి. మీరు గమనించుంటారు, మేము చిన్నగా ఉన్నప్పుడు పెళ్లి సంబంధం పోతే పెళ్లి కొడుకలు చూసేవాళ్ళం కాదు, ఆ వాళ్ళ గడ్డివాము చూసేవాళ్ళం ఊర్లేవి. ఆ గడ్డివాము చాలా పెద్దగా ఉందనుకో, మంచి రైతులు మా పాప నా ఇంటికి ఇచ్చిన పర్వాలేదు బతుకుంటుంది అని ఆలోచన వచ్చేది. వెంటనే దిబ్బ చూసేవాళ్ళం. ఆ దిబ్బగాని చాలా పెద్దగా ఉంటే పేడ, ఎన్ని పశువులు ఉన్నాయో, ఎన్ని గొర్రెలు ఉన్నాయో, ఎన్ని మేకలు ఉన్నాయో, మా పాప బాగుంటుంది ఈడ అని ఆలోచన చేసేవాళ్ళం. అంటే రైతులు ఆ కాలంలో పంటలు బాగా పండేటివి, దిగుబడి ఎక్కువ ఉండేది, ఖర్చులు తక్కువ ఉండేటివి. ఆ రైతులు ఆ వ్యవసాయంతోనే పిల్లలు చదివించుకునేవాళ్ళు, పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు, ఇల్లు కట్టుకునేవాళ్ళు. కాలక్రమేణా రైతులకు చాలా చాలా కష్టాలు బిగినాయి. అప్పట్లో మన కబిళ్ళు ఉండేది, ఆయిల్ ఇంజిన్లు వాడేవాళ్ళము, కరెంటు కూడా వాడ వాడేవాళ్ళం కాదు. కరెంటు ఫ్రీగా ఇస్తున్నాము, సబ్సిడీలు ఇస్తున్నాము, ట్రాన్స్ఫార్మర్లు ఇస్తున్నాము. ఎన్ని పాటలు పడినా, ఎంత సౌకర్యాలు కల్పించినా రైతులకు మాత్రం వ్యవసాయం బాగా నష్టంగా వస్తూ ఉంది. దీన్ని ప్రతి ఒక్కరూ ఆలోచించవలసిన అవసరం ఉంది. తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభం వచ్చేటట్లు రైతులు కూలీలు తగ్గించేదానికి ఉపాధి హామీ పథకాన్ని దీనికేమో రైతులకు అన్వయిస్తే రైతులకు కొద్దిగా ఊరట కలుగుతుందనేది ఒక ఆలోచన. అదేవిధంగా విద్యుత్తును కూడా ఫ్రీగా సప్లై చేస్తున్నాం, రైతులకు ఫ్రీ విద్యుత్ ఇస్తున్నాము. అయినప్పటికీ కూడా రైతులకు కష్టాలు ఉన్నాయి. ఇక విద్యుత్ గురించి చూస్తే మనం అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరంలో దాదాపు ఇరవై మూడు మిలియన్ వోల్ట్ ఎలక్ట్రానిక్ విద్యుత్తును చేశాం. ఇప్పుడు సోలార్ విద్యుత్ వస్తూ ఉంది, విండ్ పవర్ వస్తూ ఉంది, హైడల్ విద్యుత్ వస్తూ ఉంది. ఇన్ని రకాల విద్యుత్ వచ్చినా కూడా రైతుకు తొమ్మిది గంటల పాటు సరిగా రాకపోవడం, ఇవి ట్రాన్స్ఫార్మర్లు ఇచ్చిన కేబుళ్ళు కానీ కండక్టర్ కానీ సరిగా ఇవ్వకపోవడం వలన అనేక రకమైన ఇబ్బందులు వస్తున్నాయి. మనకే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇబ్బందులు ఉన్నాయి. ఈరోజు నలభై ట్రాన్స్ఫార్మర్లు ఇస్తున్నా వాటి కండక్టర్ కానీ ఆరు పోలు కానీ ఫ్రీగా ఇస్తాం. అది ఆర్డర్ ఇచ్చారు, కండక్టర్ కానీ పోల్స్ కానీ పోల్సే ఉన్నాయి, కండక్టర్ ఆర్డర్ ఇచ్చారు. ఆ లావాదేవీలు కొద్దిగా లేట్ అవుతుంది. నా శక్తిని ఉపయోగించి తప్పకుండా తొందరగా కండక్టర్ వచ్చే ఏర్పాటు కూడా చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. రైతులు కోరేది ఒకటే, మీలో రైతులు కొన్ని నిజాలు చెప్పాలి, అబద్ధాలు చెప్పొద్దండి. వ్యవసాయం చేసే రైతులు ఎంత ఉన్నారు చేతులు ఎత్తండి. వ్యవసాయం చేసే రైతులు నమ్మమంటారా? ఓకే. మీ మీరు పైన ఉండి కూలోళ్ళతో చేపించే రైతులు చేతులు ఎత్తండి. మేము పని చేయము.
Ex minister Palle Raghunath Reddy sir గారు, మిగతా టీడీపీ కార్యకర్తలు, నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారాలు. మనది మంచి ప్రభుత్వం అని చెప్పుకోవడానికి ఇవాళ ఇంకో ఎగ్జాంపుల్. ప్రతిరోజు ఏదో ఒక కొత్త కార్యక్రమంతో మన ప్రభుత్వం ముందు అడుగేస్తూనే ఉంది. చాలా ఆనందంగా ఉంది. మనం ఇంత మంచి ప్రభుత్వం ఎంచుకున్నామనే దానికి గర్వంగా నేను దానికి దాంట్లో ఒక పార్ట్ అని చెప్పుకోవడానికి నాకు ఇంకా ఎంతో గర్వంగా ఉంది. నాకు చాలా ఆనందంగా ఉంది. ఇవాళ ఇక్కడ ఈ సెక్షన్ ఆఫీస్ ఇనాగ్రేషన్ కొత్త చెరువు ఏఈ గారిది, అలాగే twenty five K V A agricultural transformers distribution జరుగుతుంది. ఇది గత ఐదు సంవత్సరాల్లో ఇవి చాలా వెనకబడిపోయాయి. మనది మనందరికీ తెలుసు, రైతులు బాగుంటేనే మన మనకి కావాల్సిన ధాన్యము, భోజనము అన్నీ మనకి లభిస్తాయి. అలాగే రైతులు బాగుంటేనే మనదంతా అగ్రికల్చరల్ బేస్డ్ ఒక మండలం కాబట్టి, మండలము ఒక జిల్లా కాబట్టి అవి బాగుంటేనే అన్ని ముందడుగు మనం బాగా వేయగలుగుతామని గట్టిగా నమ్ముతున్నారు కాబట్టి సీఎం గారు ఇవన్నీ శాంక్షన్ చేయడం జరిగింది. ఇవాళ ఇందాక సార్ గారు చెప్పినట్టు నలభై వరకు ట్రాన్స్ఫార్మర్స్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. ఒక ట్రాన్స్ఫార్మర్ ఇద్దరికి అంటే ఎనభై మందికి ఉపయోగపడే ట్రాన్స్ఫార్మర్లు ఇవాళ అందరికీ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. కొత్త చెరువుకి మాత్రమే సంబంధించి తొమ్మిది, బుక్కపట్నంకి ఎనిమిది, ఇంకా పుట్టపర్తి రూరల్కి ఇరవై మూడు, అంతా కలిపి దాదాపు ఒకటి పాయింట్ రెండు కోట్ల రూపాయల వర్త్ ట్రాన్స్ఫార్మర్లు, దానికి కావాల్సిన పరికరాలు ఇవాళ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుందండి. అలాగే ఇవాళ మీరు చూస్తున్న ఇవాళ ఇనాగ్రేట్ అయిన బిల్డింగ్ కూడా ఇరవై మూడు లక్షలతో నిర్మించడం జరిగింది. చాలా ఆనందం. ఇవాళ ఏమన్నా ఎలక్ట్రికల్ సమస్యలు ఏమన్నా ఉన్నా కూడా అందరికీ వచ్చి ఒక మాట్లాడేకి ఒక అవకాశం ఈ ఆఫీస్లో కల్పిస్తారు. ఎలక్ట్రికల్ సంబంధించి మామూలుగా ఎలక్ట్రికల్ కానివ్వండి, వాటర్ సమస్యలు, ఆర్డబ్ల్యూఎస్ కానివ్వండి, ఇలాంటివే ఎక్కువ. ఇంకా డ్రైనేజ్ సమస్యలు, రోడ్ సమస్యలు, ఇవే మనం ఎక్కువగా చూసే సమస్యలు. అంటే ప్రతి ఒక్కరికి డే టు డే లైఫ్లో ఇబ్బంది కలిగించే సమస్యలు దీంట్లలోనే ఉండేది. దీనిలోకి ఒక మంచి కార్యాలయం ఉంది, దాంట్లో మనకి అక్కడ కూర్చున్న వాళ్ళు మనకి కరెక్ట్గా దానికి దారి చూపిస్తారు అనే దానికి ఇది కూడా ఒక మంచి ఎగ్జాంపుల్గానే మనం చెప్పుకోవాలి. చాలా ఆనందం. ఇక్కడ దీనికి సహ దీనికి ఇది ఇవాళ జరగడానికి జరు అందరూ హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరికి, డిఈ గారికి, ఏఈ గారికి, ఇంకా ఎలక్ట్రికల్ ఎనర్జీ మినిస్టర్ గారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.